హాయ్ అండి, welcome to ABHYAS SPOKEN HINDI classes. ఈరోజు మన టాపిక్ వచ్చేసి వర్షంలో వెళ్ళేటప్పుడు సాధారణంగా మనము ఇన్ జనరల్గా ఎలా మాట్లాడతాము, వర్షంలో వెళ్ళొద్దు, ఎందుకు వెళ్తున్నావు, ఇలాంటి జనరల్ క్వశ్చన్స్ అడుగుతాం కదా. సో ఆ సిచ్యువేషన్ని తీసుకున్నాను. చూడండి, ఇక్కడ వర్షం వస్తుంది, బయటికి వెళ్ళకు. బారిష్ హో రహీ హే, బాహర్ మత్ జావో. నాకు పనుంది, వెళ్ళాలి. సరే, గొడుగు తీసుకెళ్ళు. ముజే కామ్ హై, ముజే జానా పడేగా. ఠీక్ హై, ఛాతా లే జావో. ఓకే, చూడండి, ఇక్కడ తెలుగులోనే ఇచ్చేసాను. ముజే కామ్ హై, ముజే జానా పడేగా. ఠీక్ హై, ఛాతా లే జావో. లేదు, నేను కార్లో వెళ్తున్నాను, పని అవ్వగానే వస్తాను. నహీ, my car May జా రహా హూँ, కామ్ హోతే he ఆవుంగా. వెళ్ళాక ఫోన్ చెయ్యి. పहुँचते ही फ़ోन करना या करो, पहुँचते ही फ़ోन करना या करो, యా జాతే హీ అని కూడా అనొచ్చు. జాతే he phone కరో యా ఫోన్ కర్నా. ఇలా మనము సాధారణంగా బయటికి వెళ్ళేటప్పుడు, వర్షంలో వెళ్ళేటప్పుడు మనము ఒక పర్సన్తో ఈ క్వశ్చన్సే అడుగుతాము. సో వాటిని హిందీలో ఎలా అడుగుతాము అన్నది ఈరోజు చూస్తున్నాము. చూడండి ఇంకోసారి, వర్షం వస్తుంది, బయటికి వెళ్ళకు. హిందీలో ఏమంటారు? బారిష్ హో రహా హే, బాహర్ మత్ జావో. నాకు పనుంది, వెళ్ళాలి. సరే, గొడుగు తీసుకెళ్ళు. ముజే కామ్ హై, ముజే జానా పడేగా. ఠీక్ హై, ఛాతా లే జావో. లేదు, నేను కార్లో వెళ్తున్నాను, పని అవ్వగానే వస్తాను. నహీ, my car May జా రహా హూँ, కామ్ హోతే he ఆవుంగా. వెళ్ళాక ఫోన్ చెయ్యి. పहुँचते ही ఫోన్ కరో యా ఫోన్ కర్నా యా జాతే he phone కరో. సో ఇలా మనము హిందీలో మాట్లాడుతూ ఉంటాము. ఇలా ట్రై చేయండి మీరు కూడా.